తెలుగుదేశం అంటే బీసీల పార్టీ అని, నేడు గ్రామ సర్పంచుల నుండి చట్టసభల వరకు బీసీలు ప్రాతినిధ్యం వహిస్తుండడంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు చేసిన కృషి ఎనలేనిదని, రాష్ట్రంలో గీత కార్మికుల కోసం 340 మద్యం షాపులను కూటమి ప్రభుత్వం కేటాయించిందని, అలాగే వాటికి లైసెన్స్ ఫీజులో కూడా 50% రాయితీ ఇవ్వడం జరిగిందని, అంతేకాకుండా దెందులూరు నియోజకవర్గంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో బార్ నిర్వహణకు కూడా తాను పూర్తి సహకారం అందిస్తానని, దాని ద్వారా వచ్చే లాభాలను సైతం గౌడ సంఘ ప్రజల సంక్షేమానికి వినియోగించుకునేలా చర్యలు చేపడతానని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. దెందులూరు నియోజకవర్గం గౌడ సంఘం ఆధ్వర్యంలో ఏలూరులోని డీసీఎంఎస్ ఫంక్షన్ హాల్లో జరిగిన ధన్యవాద సభలో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెల్లవారుజామునే లేచి వర్షాకాలంలో అయినా సరే అలుపెరగక శ్రమించే కష్టజీవులు గీత కార్మికులని అన్నారు. తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ అని, అందులో అగ్రభాగం కూడా గౌడ సంఘీయులదే అని తెలిపారు. దెందులూరు నియోజకవర్గంలో కేటాయించబడే బార్ను సైతం గౌడ సంఘీయులకే చెందేలా, అది కూడా ఎక్కడా కూడా బినామీ పేర్ల మీద గీత కార్మికులను అడ్డు పెట్టుకుని మద్యం వ్యాపారాలు చేసేటటువంటి వ్యక్తుల చేతికి చేజారకుండా పారదర్శకంగా కల్లుగీత కార్మికులకు మాత్రమే కేటాయించబడిన వైన్ షాపులు, బార్లను వారే నిర్వహించుకునేలాగా, వాటి లాభాలను కూడా వారి సంక్షేమానికే ఉపయోగించుకునేలాగా తాను పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో దెందులూరు నియోజకవర్గ పలువురు ప్రజా ప్రతినిధులు, ఎక్సైజ్ శాఖ అధికారులు, కూటమి నాయకులు, గౌడ సంఘ నాయకులు, గీత కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈనాడు గ్రామ పంచాయతీ సర్పంచులుగా, జిల్లా పరిషత్ చైర్మన్లుగా, ఎమ్మెల్సీలుగా మరి బీసీలు ఎదుర్కొచ్చారు అంటే దానికి కారణం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కాదా అని అడుగుతున్నాను. రాజకీయంగా మీకు జన్మనిచ్చింది మహానుభావుడు ఆయన కాదా అని అడుగుతున్నా. ఆనాడే చెప్పాడు, వీళ్ళకి రాజకీయంగా రాజ్యాధికారం వస్తే తప్ప ఈ బీసీల్లో రాణింపనేది రాదు అనే ఉద్దేశంతో, ఆ ఏకైక లక్ష్యంతో మీకు రిజర్వేషన్ తెచ్చి మిమ్మల్ని అందరినీ కూడా మహిళలకు కానీ బీసీలకు కానీ మరి స్థానిక సంస్థల్లో వచ్చినాయి అంటే కారణం ఆద్యుడు నందమూరి తారక రామారావు కాదా అని నేను అడుగుతున్నాను. నేను దీని మీద ఏమద్ద సర్దాని అమ్మేశారు. అయినా ఆ పాలసీ ప్రకారం మనం 4 కోట్ల రూపాయల డబ్బు ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి మన హోదాను అడ్డం పెట్టుకోకుండా వీళ్ళ కప్పం కట్టాం. మేము కనుక వికలాంగ సర్టిఫికెట్ ఇప్పించి వాడికి 6,000 ఇప్పిద్దామని ప్రయత్నం చేస్తే గవర్నమెంట్ మీద భారం పడుద్ది, రాజకీయంగా కూడా మనం మాయని మచ్చని భరిస్తాం. గతంలో జరిగినటువంటి తప్పులు మళ్ళీ జరగటానికి నా ఫోన్ ఆన్లైన్లో ఉంటుంది, నేను ఆన్లైన్లో ఉంటాయి. ఇప్పుడు మీకు అందుబాటులో ఎప్పుడైనా మీరు మాట్లాడచ్చు, ఎప్పుడైనా అడగచ్చు, ఎప్పుడైనా మాట్లాడచ్చు. నన్ను ఏదైనా మీరు చేసుకునే అవకాశం ఈ ప్రభుత్వం మీది, ఈ ఎమ్మెల్యే మీది, ఈ ఎంపీ మీది, ఈ ముఖ్యమంత్రి మీవాడు, ఈ ఉప ముఖ్యమంత్రి మీవాడు, మీవంటే మనందరి వాడు. మీ అందరికీ మేలు జరగడం కోసమే వాళ్ళందరూ తాపత్రయం తప్ప మరి ఇంకొకటి కానే కాదనే విషయాన్ని మీరు ఎవరు కూడా విస్మరించవద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఇవన్నీ కూడా మీరు గమనించాలి. ఇవన్నీ కూడా నేను గమనించేది ఏంటంటే ముఖ్యమంత్రి వర్యులు ఈ తర్వాత కళ్ళు ట్రాన్స్పోర్ట్ పర్మిట్ ఉండేది ఇంతకుముందు. అంటే 50 కిలోమీటర్లు పోతే కనుక ట్రాన్స్పోర్ట్ పర్మిట్ కట్టేవాళ్ళండి. ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ పర్మిట్ లేదు. 50 కిలోమీటర్ల దూరంలో ఎక్కడైనా చెట్లు తీసుకోవచ్చండి. ఇవన్నీ నాకు గుర్తున్నాయి. అవన్నీ కూడా మీకు ప్రభుత్వం చేసింది.
కోరుతున్నాం. అలాగే మనం మన నియోజకవర్గంలోనే ఎక్కువ సంఖ్యలో ఉన్న మన గౌరవ జాతి బిడ్డలందరూ కూడా ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి ఎన్నుదండగా ఉంటూ, అలాగే ఈ రోజున మేమందరం కూడా ఈ స్టేజ్ మీద కూర్చున్నామంటే
2 లక్షల రూపాయలు ఉన్న డీడీని 1,00,000 రూపాయలకే మరి ఇవ్వడం జరిగింది. అలాగే ఫీజులో కూడా 50% రాయితీ ఇచ్చేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాగే బారుల్లో కూడా 50% సబ్సిడీ ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ మా నాయకులు అని చెప్పి గర్వంగా చెప్పుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
50% డిస్కౌంట్ ఇచ్చారండి. అదే కాకుండా రేపు బాలురు కర గౌరవ్స్ కి 10% రిజర్వేషన్ కల్పించి 50% ఆర్కి డిస్కౌంట్ కల్పించారు. ప్రతి ఒక్క గౌరవ బిడ్డను కూడా ఆర్థికంగా బలపరచాలనేది కూటమి ప్రభుత్వం యొక్క తపన.
నీ సృష్టి చేశాక మరువలేము నీ సంగతి నందమూరి రామన్న, మరువలేము నీ చరిత నందమూరి రామన్న, గుండెలలో నెలకొన్న మా నందమూరి.